ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలాల్లో ఈ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ పదకొండు గురువారం రోజున మీకైతే మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. మరి ఆ ఇద్దరు వ్యక్తుల రాక మీ జీవితం ఎలా మారబోతుందో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని వాళ్ళ గురించి తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అసలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన మీకు శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించారు, ఎన్నో బాధలను పడ్డారు, ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు, దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి మీకు రేపటి రోజున మీకు అన్ని అనుకూలంగా, అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. దాని వలన ఎంతో అదృష్టం అయితే వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి, ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడతారు. మంచి శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో సమస్యలు తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యము ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. నాను అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు. కానీ నానుకున్న వాళ్ళే మీరుని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయలేరు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజున కాలం వీరికి కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులు జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశి వారికి మీకు అన్నీ కూడా మంచి జరగాలంటే దైవార అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలంటే మీరు దైవారాధన చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీకు అన్నీ మంచి జరిగే యోగం అయితే ఉంది. రేపటి రోజున తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహం మీకు పైన కూడా ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వరిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం వరిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మరి ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు నిజంగా కూడా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా రేపటి రోజున ఉండవు. వ్యాపారపరంగా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతుంటాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. ఈ రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతుంటారు. జీవితంలోనే ఏం జరిగినా కానీ చాలా బాధపడుతూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బతకాలని కోరుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. రేపటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి తిరిగి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. అంతేకాకుండా రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలను వెలిగించండి. దాని వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా ఎల్లవెల్లలాగానే మీ కుటుంబం పైన ఉంటుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూడబోతున్నారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు రేపటి రోజున తులసాకును పూజ గదిలో పెట్టుకోండి. కొన్ని తులసాకులు బీరువాలో పెట్టండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆ ఈ తులసి ఆకులను మీ ఇంట్లో పెట్టుకోవడం వలన ఎంతో అదృష్టం అయితే వరిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. విపరీతమైన డబ్బు తిరిగి వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. రేపటి రోజున తర్వాత వాటిని బయటపడేయండి. ఈ రాశివారు రేపటి రోజున తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల లాభం అయితే మంచిది వస్తుంది. ఈ రాశి వారికి మంచి సంతానం అనేది రేపటి రోజున కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి త్వరలో పెళ్లి కూడా జరగబోతుంది. రేపటి రోజున ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున నల్ల చీమలకు చక్కెరగా ఆహారం వేయండి. లేకపోతే ఆవులకు పండ్ల దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు అయితే తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలోని డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో కూడా ధనలాభం కలుగుతుంది. ఈ రాశి వారు రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఏ సలహాలు కూడా ఇవ్వకండి. దానివల్ల కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపద విషయాలు కూడా ఎవరికి చెప్పకండి. దాని వలన కూడా మీపై కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం వారి వల్ల ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అయితే వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీకైతే ఏ ప్రయత్నం చేసినా వెంటనే ఫలిస్తుంది. ముఖ్యంగా మీకు అనుకోకుండా ఒక ఆమె పరిచయం అయినా సరే ఎప్పటి నుంచో మీకు ఒక మంచి బంధం ఉన్నట్టుగా ఉండడం వలన మరి ఊహించని విధానంగా కూడా మీకు ప్రత్యేకంగా కొన్ని కొన్ని లాభాలు అయితే ఒక విషయంలో అయితే జరగబోతున్నాయి. ఒక ఆమె వల్ల మీకైతే ఒక పర్సనల్ లైఫ్లో కూడా కొన్ని ప్రభావాలు కూడా ఉంటాయి. మరి ఒంటరితనం అనుభవించిన వారు, అన్యాయం అనుభవించిన వారు, నమ్మిన వారు మోసం చేసిన వారు ఈ మహిళ మీ జీవితంలోకి రాక వల్ల మళ్ళీ హీలింగ్ ప్రారంభమవుతుంది. ఆమె ఎక్కువగా మీరు చెప్పకపోయినా అర్థం చేసుకునే వ్యక్తి, మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తి, మీలో మంచితనం గుర్తించే వ్యక్తి. మరి ముఖ్యంగా మరి ఈ యొక్క వ్యక్తి ఇవ్వబోయే శాంతి మీ గుండెల్లో కూడా నిండిపోతుందని చెప్పుకోవాలి. అయితే మరి నిత్య జీవితంలో మరి కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా చెప్పవచ్చు. ఉదాహరణకి ఒక ఈ రాశి వ్యక్తి ఒక మధ్యాహ్నం సమయంలో ఒక మహిళా కస్టమర్ వచ్చి అతని జీవితాన్ని ఒక్కసారిగా మార్చేసే ఒక కొన్ని ముఖ్యమైన సూచనలు ఇవ్వడం, అలాగే వారి గురించి కొన్ని కొన్ని నిజాలు చెప్పడం, ఒక్కసారిగా వీరికి పెద్ద స్థాయిలో అభివృద్ధికి వెళ్ళడం కోసం ఇది చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. మరి రెండవది, ఒక ఉద్యోగం దొరకని ఈ రాశి యువకులకి, స్త్రీలకి ఒక హెచ్ఆర్ మెసేజ్ పంపి జీవితం మారిపోయింది అన్నట్టుగా ఒక్కసారిగా కొన్ని కొన్ని అవకాశాలు అయితే కలిగిస్తుంది. మరి రెండవది ఏంటంటే, మరి ఎక్కువగా ఎక్కడ మీరు పరిచయం జరుగుతుంది అంటే ఆఫీసులో కావచ్చు, లేదా మీరు పనిచేసే ప్రదేశంలో జరుగుతుంది. రెండవది ముఖ్యంగా బస్సులో కానివ్వండి, ఏదైనా సోషల్ మీడియాలో కావచ్చు, లేదా ఫోన్ కాల్ ద్వారా కూడా కావచ్చు. ముఖ్యంగా ఆ స్త్రీ రాకతో మీ యొక్క చెడు కాలం ముగుస్తుందని చెప్పాలి. నిలిచిపోయిన ముందు పనులన్నీ కూడా ముందుకు కదులుతాయి. మీరు కోల్పోయిన నమ్మకం తిరిగి వస్తుంది. లక్ డైరెక్ట్ యాక్టివ్ అవుతుంది. అత్యంత ముఖ్యంగా ఆమె మీకు అనుకున్న వ్యక్తి కావచ్చు, కాకపోవచ్చు, పూర్తిగా ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా వ్యక్తి కూడా కావచ్చు. మరి ముఖ్యంగా ఈ యొక్క మధ్యాహ్నం తర్వాత నుంచి మీకైతే మూడు గంటల మూడు గంటల మధ్యలో మొబైల్ సైలెంట్ చేయకండి. చిన్న చిన్న అవకాశాలు కూడా అడ్డుకోండి. ఎవరో మాట్లాడితే మర్యాదగా స్పందించండి. ఆకస్మిక కాల్స్ మిస్ అవ్వద్దు. ఒక కొత్త వ్యక్తులకి నో అనకుండా ఉండండి. కాస్త ఏదైనా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. మరి మీ జీవితంలోకి వస్తున్న ఈ స్త్రీ మీ భవిష్యత్ అదృష్టాన్ని తెరవబోయే వ్యక్తి. ఆమె మాట మీకు ఒక ఒక విండో ఓపెన్ చేస్తుంది. ఆమె అదృష్టానికి సంకేతం అవుతుంది. విశ్వం పంపించిన మెసెంజర్ ఆమె. మీరు ఊహించని ప్రదేశం నుంచి వస్తుంది. మీరు ఊహించని మాట చెబుతుంది. ఈ ఊహించని అవకాశం మీకు ఇస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ యొక్క మంచి కాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ వీడియో చూసిన మీకు ఒక విశ్వం సందేశం పంపించింది, సిద్ధంగా ఉండు, నీ అదృష్టం రాబోతుంది అని చెప్పి మీకు రోజు జరిగే ఈ రోజు జరిగే స్త్రీ పరిచయం మీ జీవితంలో ఒక అద్భుతాన్ని కూడా తీసుకొస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మీ రాశి గురించి మీరెన్నో అద్భుతాలలో మరి ఎవరికైనా సరే ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాము. మరి మీ యొక్క గ్రహస్థితులు అంచనా వేసి ఒక రోజు ముందు ఎప్పుడు కూడా మీకు ఆ రోజు గురించి తెలియజేయడము, ఆ రోజు జరిగే ఒక ముఖ్యమైన కీ పాయింట్ను కూడా మన వీడియో ద్వారా చెప్పడం కూడా జరుగుతుంది. మరి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు రావడానికి మరి కొంతమంది కూడా హెల్ప్ అవుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.